అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో కడలి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను. Thank you. అయితే మనం ఎలా డ్రెస్ చేసుకోవాలి, ఎలా ఉండాలి, ఇలా డ్రెస్ చేసుకుంటే చాలా తప్పు అని చాలా దారుణంగా ఒక ఆవిడ రీల్‌లో మాట్లాడడం జరిగింది. అమ్మాయి. ఆడ మనిషి.
ఓకే. మనిషి.
నేను అది చూసి నిజంగా చాలా అప్‌సెట్ అయ్యాను. అండ్ మీరు కూడా చూసుంటారు ఆ రీల్. అంటే
చూసాను నేను. నేను ఏడ్చినంత పని చేశాను.
అవునా?
ఏడుపొచ్చింది నాకు ఆ రీల్ చూసాక.
ఏంటసలు ఆమె ఎందుకు అలా మాట్లాడాల్సొచ్చింది?
అంటే not just
ఆమె అంటే చీర కట్టుకొని బొట్టు పెట్టుకుంటేనే అమ్మాయా? కరెక్ట్ అంటే మంచి అమ్మాయా?
అదే. అంటే not just her అండి. చాలామంది వుమెన్ అలానే ఆలోచిస్తారు.
హ్మ్.
Not just women, most of the people. మన పాత జనరేషన్ అనుకుంటా.
ఆమె హ్మ్.
మన జనరేషన్‌లో కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు. There is a lot of social conditioning which we don't realize that it happened to us.
హ్మ్.
మనకు తెలియకుండా మనం చాలా రిడిక్యులస్ కమెంట్స్ చేస్తాం కొన్నిసార్లు. అది ఈ రోజు మనకు తెలియకపోవచ్చు. నాకు తెలిసి ఆవిడకి కూడా ఈ రోజు తెలియకపోవచ్చు. మేబీ కొన్ని సంవత్సరాల తర్వాత తెలుస్తుందేమో. తెలుసుకోవాలి అని నేను కోరుకుంటున్నాను.
మనకంటే చాలా పెద్దదావిడ.
సరే, అందరికీ ఒకసారి జరగదు కదండీ!
ఇప్పుడు ఆమె మీ ఎదురుగా వచ్చి మాట్లాడితే ఇదే విషయము మీరు ఎలా ఖండిస్తారు దాన్ని?
నేను ఖండించను. అంటే సరే, నీకున్న ఒపీనియన్స్ నీకున్నాయి. అవి తప్పు అని నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఓపెన్ టు డిస్కషన్ ఉండి సరే మాట్లాడుకుందాం కూర్చొని అంటే ఓకే. లేదు ఇంకా అదే ధోరణిలో అమ్మాయిలదే తప్పు, అమ్మాయిలే రెచ్చగొడతారు, నడుములు చూపిస్తారు, జబ్బలు చూపిస్తారు, అండర్ ఆర్మ్స్ చూపిస్తారు. అమ్మాయిలు అలా బట్టలేసుకోకపోతే అలాంటి నెగెటివ్ కమెంట్స్ రావు కదా! అనంటే మీకొక డ్రెస్ నచ్చిందండి. మీ దగ్గర ఓన్లీ రూ. 1500 ఉన్నాయి.
హ్మ్.
కానీ ఆ డ్రెస్ 2000.
హ్మ్.
మీరు చూసారు, చూసారు, అర్ధగంట చూసారు. మీకు మనసు ఉవ్విళ్ళూగుతుంది ఆ బట్టలు కొనుక్కోవాలి, నాకు ఆ డ్రెస్ విపరీతంగా నచ్చింది అని.
హ్మ్.
పర్స్ ఓపెన్ చేసి చేస్తే డబ్బులు లేవు. సరే అని మీరు ఇంటికెళ్ళిపోతారు.
హ్మ్.
ఇంటికెళ్ళిపోయిన తర్వాత మీ మనసులోకి ఒక దురాలోచన వస్తది. సాయంత్రం ఎవ్వరు లేనప్పుడు ఆ షాప్‌కెళ్ళి ఆ డ్రెస్ కొట్టేద్దాం.
హ్మ్.
ఇప్పుడు మీరు డెసిషన్ తీసుకోవాలి. ఏంటి? ఆ డ్రెస్ మీకు ఎంత నచ్చినా ఆ దొంగతనం చేస్తారా? చెయ్యరా? అనేది మీ డెసిషన్.
కరెక్ట్.
సోషల్ మీడియాలో గానీ, బయట గానీ ఏ ఆడపిల్ల ఏ బట్టలేసుకొని కనపడినా నువ్వు ఏ దృష్టితో చూస్తావు అనేది నీ డెసిషన్. నువ్వు చూడాలి.
హ్మ్.
నువ్వు చూసి మా చలం అంటాడు. ఎందులో అరుణలోనో లేదు పీఠికలు వ్యాసాల్లో అనుకుంటా. అంటాడు మా చలం. ఏమంటాడంటే, Chalam is a Telugu writer. Is my guy.
So I love that person.
<chuckles>
So అంటాడు, మానవ ఇన్‌స్టింక్ట్ చేసే హడావిడిని బయటపడకుండా కనపడకుండా ఉండడమే సివిలైజేషన్.
హ్మ్.
నాగరికత ప్రథమ లక్షణమే నీ ఇన్‌స్టింక్ట్ ఏమన్నా రచ్చ చేస్తుంటే నీ లోపల అది బయటపడకుండా నువ్వు సివిలైజ్డ్‌గా ఉండగలగాలి.
హ్మ్.
పక్కనోడి ప్లేట్‌లో ఏ చీజ్ కేకో నచ్చింది కదా! నచ్చింది కదా అని పోయి వాడిది లాక్కొని తింటా అంటే దెబ్బలు పడతాయి నీకు.
హ్మ్.
నీ నీ నాగరికత ఎప్పుడు బయటికొస్తది? నువ్వు దాన్ని కంట్రోల్ చేసుకొని, నువ్వు నోరు మూసుకొని ఉన్నప్పుడు.
హ్మ్.
రోడ్డు మీద ఆ పిల్ల క్రాప్ టాప్ ఏసుకుంది. నాకు నచ్చిన మాట నేను అంటాను అంటే అనకూడదు నువ్వు. అనకుండా ఉండడమే నీ సివిలైజేషన్. నువ్వు అనేస్తున్నావు, నీకు నచ్చింది చేసేస్తున్నావు, రేప్ థ్రెట్స్ ఇస్తున్నావు అంటే నువ్వు మనిషివి కావు, మృగానివి. అయినా ఏ మృగమండి బట్టలు చూసి మీద పడేది? బట్టలు చూసి పడతాయా అండి మృగాలు?
కరెక్ట్.
అయినా ఏ మృగమండి ఓన్లీ ఆడదాని మీదే పడేది?
<coughs> హ్మ్. హ్మ్.
మృగాలతో పోల్చుకోవడానికన్నా ఉందా అండి? సిగ్గుండక్కర్లే మనకి?
<chuckles> ట్రూ. అయితే చాలామంది అనడం ఏంటంటే బాడీ మీద respect ఉండాలి కదా!
Also there is also one more point. Of course, wearing what you like is an expression of life.
హ్మ్.
మీకు నచ్చిన బట్టలు మీరేసుకోవడానికి మీకు చాయిస్ ఉండాలి. అది మీరు ఎలాంటి సిట్యుయేషన్స్‌లో ఉన్నా కూడా. మీరు నైటీనే ఏసుకోండి, చీరే కట్టుకోండి, హై వేస్ట్ జీన్సే ఏసుకోండి, క్రాప్ టాపో, ఇంకొకటో, ఇంకొకటో, wear whatever you want to wear, that's your choice.
హ్మ్.
ఆ చాయిస్‌ని బట్టి నీకు వేరే వాళ్ళు నిన్ను జడ్జ్ చేస్తున్నారు అంటే it tells more of them, not about you. It tells more about them.
హ్మ్. హ్మ్.
వాళ్ళెలా నిన్ను చూస్తున్నారు, వాళ్ళ సంకుచిత భావజాలాలు ఎలా ఉన్నాయనే తెలుస్తుంది గానీ, నువ్వేంటో వాళ్ళకి తెలీదు.
హ్మ్.
వాళ్ళు ర్యాండమ్‌గా ఒక జడ్జ్‌మెంట్ పాస్ చేస్తున్నారు.
హ్మ్.
And I have a genuine question. ఒకవేళ చీర, బ్లౌజే కరెక్ట్ అయిన వస్త్రము ఇంకేది కాదు అనుకుంటే, మీ దగ్గర 4 కలర్ల చీరలు, 10 రకాల బ్లౌజులు ఎందుకున్నాయి?
హ్మ్.
ఒక basic characteristic, basic entity of clothing is to cover your body అంటే why do you have 10 colours of saris, 10 designer blouses? Why do you have 10 చౌదిద్దులు with you?
హ్మ్.
Because you like, all humans like variety.
Fashion.
All humans like expressing themselves differently every day.
హ్మ్.
నీ దగ్గర ఎందుకు రకరకాల చీరలున్నాయో, పూల చీరలు, ప్లెయిన్ చీరలు, కాటన్ చీరలు, సిల్క్ చీరలు, బ్లౌజులు ఎందుకున్నాయో నా దగ్గర కూడా అందుకే high waist, mid rise, low waist, crop top, deep neck, స్లీవ్‌లెస్‌లు ఉన్నాయి. అందుకే ఉన్నాయి.
అయ్యో! చీర కట్టుకున్న వాళ్ళని కూడా కామెంట్ చేస్తారు. స్లీవ్‌లెస్ బ్లౌజ్ ఏసుకున్నా కూడా కామెంట్ చేస్తారు.
చూసేవాడు ఎలా అయినా చూస్తాడండి.
హ్మ్.
క్లియర్‌లీ చూస్తాడు. బుర్కా ఏసుకున్నా చూస్తారండి. ఆ తొర్ర కళ్ళల్లోంచి ఏముందా అని చూస్తుంటే నా ఫ్రెండ్ ఇబ్బంది పడి నాతో చెప్పిన మాటలు నాకింకా గుర్తున్నాయి.
కరెక్ట్.
అవన్నీ కాదండి. నాకు I was wearing a tank top, sleeveless tank top one day.
My dad shouted at me, "How dare you go outside like that? నువ్వు బయటికెళ్ళి నా పరువు తీస్తున్నావు." నాకు ఆ రోజు అంటే I don't want share this, but I am telling you, నన్ను బయటకు తీస్తున్నావు, నువ్వు పిచ్చి పిచ్చి బట్టలేసుకుంటావు, చిన్న బట్టలేసుకుంటావు, పొట్టి బట్టలేసుకుంటావు, నువ్వు స్లీవ్‌లెస్‌లేసుకుంటావు అంటే నేను మన నిండు ఎండాకాలం నాన్న, మే నెల, మనది ఖమ్మం, విపరీతమైన ఎండలొస్తాయి. నాకు హార్మోనల్ ఇంబాలెన్స్ ఉంది. నాకు హెయిర్ గ్రోత్ ఎక్కువుంటది. నా అండర్ ఆర్మ్స్‌లో హెయిర్ గ్రోత్ చాలా ఎక్కువుంది నాన్న. చిన్న చిన్న కురుపులవుతున్నాయని నేను ఇలా చంక చూపించా మా నాన్నకి. ఎర్రటి ర్యాష్ కనిపించింది మా నాన్నకి. మా నాన్న కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి.
హ్మ్.
తిరిగి మా నాన్న షాప్‌కెళ్ళి 10 రకాల 10 కలర్ల ట్యాంక్ టాపులు తీసుకొచ్చి ఇంట్లో ఏసుకో, బయటేసుకో, ఎవడన్నా అడిగితే నా పేరు చెప్పు అన్నాడు మా నాన్న.
సూపర్. అంటే అర్థం చేసుకున్నారుగా. మీరు చెప్పగలిగారు కాబట్టి ఆయన అర్థం చేసుకున్నారు.
అసలు అయన్నీ కాదండి. నాకేదో అయిందనో, లేపోతే నాకింకేదో అవ్వాలనో అది కాదు. నా మనసుకు నచ్చి, నాకు నచ్చిన బట్టలు నేనేసుకున్నాను. అయినా మగాళ్ళ గురించి మగాళ్ళకి చూపించడానికి, మగాళ్ళు నా గురించి ఏదో నేను అందగత్తని అనుకోవాలి అనుకోవడానికి నేను బట్టలేసుకునేదాన్నయితే, that's not the thing. Women dress according to their waxing schedules.
Very true.
Not for a waxing, hair waxing schedules.
Vaccine కాదు. Waxing. Waxing. Hair waxing. Yes. True. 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 Very true.
Not for any human beings actually. To look at ourselves in the mirror and feel we are beautiful. To look at ourselves in the mirror and say "Kadali బాగున్నావే" అని నేను అనుకోవడానికి మాత్రమే నేను నాకు నచ్చిన బట్టలేసుకున్నాను.
హ్మ్. హ్మ్. సీరియస్‌లీ ఇది ఎంత దరిద్రమైన quotation అసలు.
అది it gives you confidence అండి.
హ్మ్. ఎవరికో చూయించడానికి బట్టలేసుకుంది అంటారు. How wrong it is. మనకు నచ్చి బట్టలేసుకుంటాం గదా! ఏసుకున్నప్పుడు అద్దం ముందు నిల్చుని అరే భలే ఉన్నాం సూపర్ అనుకోని వెళ్తాంగా బయటికి.
ఆబ్వియస్‌లీ కదా! బావున్నా. ఆ కాన్ఫిడెన్సు, ఆ సెల్ఫ్ ఎక్స్‌ప్రెషను మనకి కొన్ని తరాలుగా డినై చేయబడ్డాం.
హ్మ్.
అప్పట్లో ఎలా ఉండేవాళ్ళు ఆడవాళ్ళు ముసుగులేసుకొని ఉండే. మరి ఇప్పుడెందుకు లేరు? ఒకప్పుడు మగాడు చచ్చిపోతే భార్యను తీసుకెళ్ళి మంటల్లో తోసేవాళ్ళు. మరి ఇప్పుడెందుకు తోయట్లేదు?
సతీ సహగమనం.
మరి ఇప్పుడెందుకు తోయట్లేదు?
<chuckles> హ్మ్.
మనిషి ప్రాణాలకు ముప్పు తెచ్చేవి చాలా ఉన్నాయి. మరి వాటిని వద్దనుకున్నాం కదా!
హ్మ్.
కానీ ఇప్పుడు సెల్ఫ్ ఎక్స్‌ప్రెషను, మా చాయిస్, మాకు నచ్చినట్టు ఎవరికన్నా నా బాధంతా ఏంటి తెలుసా అండి? మర్డర్‌లు చేసి, రేపులు చేసి, ఏవేవో చేసినోళ్ళేమో ఏమి క్వెషన్‌లుండవు. ఆ పిల్ల స్లీవ్ లెస్ ఏసుకుంటే దానికి 100 క్వెషన్‌లా?
క్వెషన్‌లు, కామెంట్‌లు.
అయ్యో! ఆ పిల్ల స్లీవ్ లెస్ ఏసుకుంటే నీకు నువ్వు నిన్ను ఎవడు పెట్టమన్నాడు నీ పరువును తీసుకెళ్ళి ఆ పిల్ల సంకలో?
హ్మ్.
ఆ పిల్ల తొడల మధ్యలో ఎందుకు పెట్టావు నువ్వు? నిన్నేమన్నా అనిందా?
హ్మ్.
నిన్నేమన్నా కొట్టిందా? నిన్నేమన్నా తిట్టిందా? లేకపోతే నీకేమైనా నష్టం చేకూర్చిందా? ఏంటంటే నీ ఇన్‌స్టింక్ట్ బయటపడిపోతుంది. ఏంటంటే నీకు ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి. కాబట్టి నువ్వు దాన్ని ఏదన్నా అనేయాలి. ఏదన్నా చేసేయాలి. దానికి థ్రెట్ ఇచ్చేయాలి. దానికి రేప్ థ్రెట్ ఇచ్చేయాలి.
అది నీ గురించి చెప్పిద్ది గానీ, ఆ పిల్ల గురించి ఏమీ చెప్పట్లేదే. నిన్ను మనిషికి తక్కువగా, మృగానికి ఎక్కువగా చేస్తుంది గానీ, ఆ పిల్లని ఏమీ చేయట్లేదు.
పాపం మృగాలతో కూడా పోల్చకూడదేమో అలాంటి వాళ్ళని.
పోల్చలేం.
They are very good. <chuckles> నేనెక్కడా చూడలేదు యానిమల్స్ రేప్ చేసాయి అని.
అదే గదా!
రైట్?
బట్టలేసుకున్నందుకా చేసేది? అయినా 6 ఏళ్ల పాప ఏం చూపిస్తదండి రేప్ చేయడానికి?
బట్టలేసుకోగా యానిమల్స్. అంతే.
6 ఏళ్ల పసిపిల్లండి. 9 నెలల పాప. అయన్నీ పక్కన పెట్టండి. నేను మొన్న ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక రీల్ చూసా. ఒక గ్రే హెయిర్డ్ పర్సన్ ఒక కుక్కని తీసుకెళ్ళాడు. ఫీమేల్ డాగ్‌ని, కుక్కను బాత్రూమ్‌లోకి తీసుకెళ్తే ఒక ఆవిడ ఇలా కెమెరా పట్టుకొని చూసారా మీరు?
యెస్. నేను చూసాను. Yeah! I have seen. I have seen.
కుక్క ఏం బట్టలేసుకుందండి? కుక్క ఏ నడుము చూపిచ్చింది?
అంతే. It's there.
చూసే చూపులో ఉంది ప్రాబ్లము. చూసే చూపులోనే ప్రాబ్లమ్ ఉంది. దీన్ని మనం రెక్టిఫై చేయకుండా, దీన్ని క్వెషన్ చేయకుండా, దీన్ని ఆపకుండా, నువ్వు చూస్తున్న చూపు బాలేదు అని వాడిని గుచ్చి గుచ్చి వాడికి చెప్పకుండా, ఆ అమ్మాయి బట్టలేసుకుంది, ఆ అమ్మాయి బట్టలేసుకుంది, ఆ అమ్మాయి బట్టలేసుకుంది.
బట్టలేసుకుందిగా. <chuckles>
నచ్చిన బట్టలేసుకుంది ఆ అమ్మాయి. ఏసుకున్నంత మాత్రాన నువ్వెళ్ళి ఏది పడితే అనేయొచ్చు, ఏది పడితే అది చేసేయొచ్చు అనే హక్కులు నీకు లేవు. అలా ఉన్నాయని నిన్నెవరన్నా చెప్పి పెంచితే relearn, unlearn everything. Please unlearn everything. You have got dung into your head, please clear it.
So, unlearn అన్నారు కాబట్టి ఆ క్వెషన్ గుర్తొచ్చింది.
Unlearn చేయాలి.
లైక్ నిజంగా సొసైటల్ ఎక్స్‌పెక్టేషన్స్ కోసము ఏదైనా మనం ఆడవాళ్ళం అన్‌లెర్న్ చేస్తూ వెళ్ళాలా? లేకపోతే నేర్చుకుంటూ వెళ్ళాలా? ఇంకేమన్నా ఉన్నాయా?
సొసైటల్ ఎక్స్‌పెక్టేషన్స్‌కి అసలు ఎందుకుండాలి మనం?
ఈ సమాజంలో ఉన్నాము. ఆడదే పరువు.
ఎందుకు? మగాడు ఎందుకు కాదు? ఆడదే పరువు ఎట్లయింది?
పైగా మేము అప్పట్లో ఇళ్లల్లోనే ఉండేవాళ్ళం. వంటిళ్ళలోనే ఉండేవాళ్ళం. మనం పరువు ఎలా అయ్యామో తెలీదు.
అందుకే మనం ఇట్టేడిసాం.
<chuckles>
మీరట్లా అప్పుడు ఈ వంటిళ్ళల్లోనే ఉండి ఎవరికి ఎదురు చెప్పకుండా, అబ్యూజ్‌ని తీసుకొని, ప్రశ్నించకుండా, మీ ఉనికికి మీరు అర్థం లేకుండా బతికినందుకే మేము ఈరోజు ఇంత పోరాడాల్సొస్తుంది.
Because that time we are financially independent. Financially dependent.
dependent.
Sorry. Financially dependent కాబట్టి అలా చేయాల్సొచ్చిందని మా అమ్మగారు అంటారు.
మరి ఆ!
ఎందుకమ్మా ఎవరైనా మా పిన్ని వాళ్ళు గాని, అమ్మ వాళ్ళు గాని, ఏంటి బాబాయ్ వాళ్ళు కానీ, పెద్దనాన్న వాళ్ళు కానీ, నాన్న కానీ ఏదైనా అంటే కామ్‌గా ఉండిపోతారు.
ఆబ్వియస్‌లీ.
ఏమి ఎదిరించరంటే, ఇప్పుడు ఎదిరిస్తాము మీరున్నారన్న ధైర్యము.
ఆ!
కానీ అప్పుడు ఎదిరించలేము because అప్పుడు ఫినాన్షియల్‌గా డిపెండెంట్.
నన్ను ఎగ్జాక్ట్‌లీ. నన్ను, నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు?
యెస్. అదే చెప్పింది. మా అమ్మ కూడా అదే అంటది.
మా అమ్మ గూడా అదే అంటది.
నన్ను హ్మ్.
అందరూ అంతే.
హ్మ్.
ఇప్పుడు నన్ను, నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? నేను చూసుకుంటాను.
హ్మ్.
మిమ్మల్ని, మీ పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? మీరు చూసుకుంటారు.
కరెక్ట్.
ఒక రూపాయి పెట్టినంత మాత్రాన పన్నెత్తి మాట, చేయెత్తి దెబ్బ కొట్టకూడదండి. కావాలంటే ఒక రూపాయి వెనక్కి తీసేసుకో, అయిపోతుంది.
అంతే.
అంతేగాని నువ్వు నాకు ప్రొవైడ్ చేస్తున్నావు కాబట్టి నేను నీకు స్లేవ్ అవ్వలేను. నేను నీకు వెంట అంటే ఆ! తప్పటి సినిమా ఇదే కదా!
హ్మ్.
చుట్టూ 10 మందుంటారు. కానీ భార్య పైకి చెయ్యి లేస్తది.
చేయలేస్తా.
పక్కన తల్లి గూడా ఉంది గదా!
నువ్వు ఫ్రస్ట్రేట్ అయినప్పుడు తల్లిని కొట్టొచ్చు కదా!
ఆ! కొట్టడు మగాడు.
హ్మ్.
ఎందుకు కొడతాడు? ఎందుకంటే పడేది ఆడది కదా! భార్య కదా!
ఆ సినిమాలో కూడా అందరూ తాప్సీనే దూషిస్తారు. ఒక్క చెంపదెబ్బే కదా! ఎందుకు డివోర్స్ దాకా ఎళ్ళిపోతున్నావు?
ఈరోజు ఒక చెంపదెబ్బ. రేపు?
ఏమో ఏది ఉంటే అదేస్తే.
ఏది దొరికితే అదే గదా!
హ్మ్.
అతనికి నువ్వు పంచింగ్ బ్యాగ్ అంతే.
అంతే. సో, ఫస్ట్ టైమ్ ఎవరైనా మనల్ని హర్ట్ చేస్తే అక్కడితో ఆపేయాలా? ఆ మనిషితో ప్రయాణం?
మీ సాచురేషన్ ఏంటి?
హ్మ్. అదే మీరన్నారు కదా!
మీరెంత తీసుకోగలుగుతారు?
హ్మ్.
అండ్ what
ఒక్కసారికైనా ఎందుకు తీసుకోవాలి అనేదే నా ప్రశ్న.
అవసరం లేదు. It's a choice again.
హ్మ్.
I mean like if someone I don't know that person well.
హ్మ్.
He said something nasty to me, bad to me. I will not talk to him later.
హ్మ్. అంతే.
I know that person so well from last 10 years.
హ్మ్.
Now he said something bad to me.
హ్మ్.
I will try to think where he came from.
Okay.
If that makes sense, it makes sense. If that doesn't make sense, bye bye.
హ్మ్. అంతే.
Obviously, it might be any situation, but I am not your let it out. నేను కాదు, అవ్వకూడదు.
హ్మ్.
నేనే కాదు, అసలు ఎవరు అవ్వకూడదు. You work on yourself.
హ్మ్.
You shout into the air like how Nani shouted in Jersey.
Jersey. Correct. నాకదే గుర్తొచ్చింది.
ఆ! అంతే గదా!
Same thing I got it in my mind.
Yeah! You shout it out into the air.
ఆ!
But not you can't just slap somebody. You can't just take it out on some people.
So, మీ లైఫ్‌లో ఎప్పుడైనా ఒక సిట్యుయేషన్ మిమ్మల్ని అండర్ ఎస్టిమేట్ చేసిన ఒక situation you turn that into powerful situation and you become powerful.
All my life is a living proof.
<chuckles> అంతేనా?
Every moment, every second of my life is the proof of that what you asked now.
అవునా? అండర్ Estimate ఎందుకు చేస్తున్నారు?
Yes. ఆడపిల్లని కాబట్టి.
<laughs>
<laughs> ఓకే. నేను నవ్వుతున్నానులే గానీ because I got used to it so much.
But yeah! Got it.
Yeah! ఏం చేస్తావు నువ్వు? ఏం చేయలేవు నువ్వు.
హ్మ్.
నేనేం చేయాలనుకోవట్లేదు. నా ఫుడ్ నేను సంపాదించుకొని నేను తిందాం అనుకుంటున్నాను. Which is what I am doing and I am very happy. <chuckles>